ఏం జరిగింది, ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేస్తున్నాం. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా అసలు ఎందుకు ఈ విధంగా జరుగుతున్నది అనేది కూడా ఆ విషయాన్ని కూడా నేను మీతో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తా. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అసలు జరుగుతున్న ఒక్కొక్క పరిణామానికి సంబంధించి కూడా నేను అందరితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఎందుకు ఈ విధంగా కూడా వ్యవహరిస్తున్నా కూడా ఎందుకు ఒక్కరు కూడా మాట్లాడలేకపోతున్నారు, అసలు ఏం జరిగింది అనే విషయానికి సంబంధించి కూడా చూద్దాం. సో మొత్తానికి నిరుద్యోగులకు సంబంధించి, హలో
సార్ నమస్తే,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
Harinath sir, Hyderabad old Boinpally.
Okay, చెప్పండి సార్, ఎలా చూస్తారు ఈ నిరుద్యోగులకు సంబంధించి? హలో, నిరుద్యోగులకు సంబంధించి ఎలా చూస్తారు?
Hello, నిరుద్యోగులకు చెప్పడం చాలా అన్యాయం సార్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయడం అనేది. సో కేసీఆర్ గారే బాగా నిరుద్యోగులను బాగా చూశారు సార్. సో నేను హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్కి సపోర్ట్ చేస్తున్న విషయంలో సార్.
ఓకే,
నాకు రేవంత్ రెడ్డి కనబడితే చెప్పుతో కొట్టాలనిపిస్తుంది సార్.
అయ్యో మీరు లైవ్లో ఒక్క పదం తప్ప వేరే ఏమైనా మాట్లాడండి.
సార్ మాకల్లా కడుపు మండుతుంది సార్. కేసీఆర్ అన్ని పనులు చేశారు, అన్ని చేశారు. మాకెంత బాధ అనిపిస్తుంది సార్ కేసీఆర్ లేనందుకు సార్ మాకు ఈరోజు.
ఓకే, ఇప్పుడు నిరుద్యోగులు అందరూ మళ్ళీ గదే గాంధీ దవాఖాన కాడికి వచ్చి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న పరిస్థితి.
సార్
మళ్ళొక్కసారి అసలు తెలంగాణలో నిరుద్యోగులకు న్యాయం చేస్తానన్న నమ్మకం ఉందానే మీకు?
లేదు సార్, హండ్రెడ్ పర్సెంట్ లేదు సార్.
లే. ఎట్లా అనిపిస్తుంది ఈ ప్రభుత్వ పరిపాలన?
మాలాంటి ఈ ప్రభుత్వ సాధన అనేది దున్నపోతు మీద వర్షం పడినట్టుంది సార్. నేనైతే జీరో జీరో మార్క్ కూడా ఇయ్యను సార్ ఈ ప్రభుత్వానికి.
ఓకే.
సో మాకు ప్రజలను కూడా అలా చైతన్యవంతులను చేసి ఉద్యోగుల సమ్మెలో మేము కూడా భాగ్యస్వామ్యం అవుతాం సార్. ఉద్యోగులకు మాకు మా వంతు సహకారం చేయడానికి మేము కూడా రెడీగా ఉన్నాం సార్.
ఓకే.
ఒక పిలుపునియండి సార్, మేము కూడా వస్తాం సార్. ధర్నాలు చేస్తాం, నిరాహార దీక్షలు చేస్తాం, ప్రభుత్వాన్ని గద్దె దించుతాం సార్. మళ్ళీ కేసీఆర్ గారిని అక్కడ కూర్చోబెడతాం sir.
Okay, thank you.
Thank you.
చూసిర్రు కదా, వాళ్ళు ప్రజలు కూడా ఎట్లా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఏం కథ అనేది కూడా చూస్తున్నారు కదా. ఇట్లా జరిగిపోతున్న పరిస్థితి కనబడుతుంది తెలంగాణలో. ఎట్లున్నది ఏం కథ అంటే ఇగో ఇంత ఘోరంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగులు ఇంత ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయినా కూడా ఒక్కొక్క నిరుద్యోగిని కనీసం ప్రభుత్వం కూడా పట్టించుకోలేని ప్రభుత్వం. చర్చలంటూ అదంటూ ఇదంటూ కూడా ఎట్లా వచ్చిందో చూస్తున్నాం. ఒకసారి గాదే ఇన్నయ్యతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమ గుడ్ ఈవినింగ్ సార్.
నమస్తే నమస్తే.
సార్, నేను లైవ్లో నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు నిరుద్యోగులకు సంబంధించి ఆందోళన అట్టుడికిన పరిస్థితి ఎట్లా చూస్తారు ఈ ఈ ఈ వ్యవహారానికి సంబంధించి?
అంటే ఈ ప్రాబ్లం దాదాపుగా చాలా సంవత్సరాలుగా కొనసాగుతున్నదే.
ఓకే
అయితే ఈ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో
సార్.
ఆ హామీ ప్రకారం అమలు చేయమని వాళ్ళు నిరుద్యోగులు అడుగుతున్నటువంటి డిమాండ్ని సావధానంగా పరిష్కరించకుండా అది కక్ష సాధింపు చర్యలకు పూనుకోవడము, లేకపోతే హై హ్యాండెడ్నెస్ ఉపయోగించడము, వాళ్ళు అడిగేటువంటి సమస్యను కనీసం మానవత్వంతో అర్థం చేసుకోకుండా, లేకపోతే ఇచ్చిన హామీని విద్యార్థులు నిరుద్యోగులు గుర్తు చేస్తున్నారనే సోయి లేకుండా విపరీతమైనటువంటి బలాత్కారం ఉపయోగించడం వారిని. కానీ ఆయన దాదాపు ఇన్ని రోజులుగా అమర నిరాహార దీక్ష చేసి హాస్పిటల్లో ఉన్నా కనీసం దాన్ని పట్టించుకోకుండా చేయడం అనేది ఈ ప్రభుత్వానికి నిజంగా మానవ ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం పక్కన పెడితే సావు బతుకుల్లో ఉన్నటువంటి ఆ ఒక నిరుద్యోగిని కాపాడాలనే సోయి లేకుండా ఒక ఎమ్మెల్యే పోకుండా, ఒక మంత్రి పోకుండా, లేకపోతే వాళ్ళ నియోజకవర్గ ఎమ్మెల్యేనో లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేక మంది ఎవరెవరైతే మంత్రులుగా ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు కనీసం ఆ సీతక్క కావచ్చు, లేకపోతే ఆ జాతికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళు కానీ ఎవరు పోకపోవడం అనేది, లేకపోతే ముఖ్యమంత్రి గారు ఆదేశించకపోవడం అనేది, ఇది కనీసం అధికారులు కూడా అటువైపు కన్నెత్తి చూడకపోవడం అనేది చాలా బాధాకరమైంది. బాధాకరమైంది కాదు, ఇది అవమానకరమైంది. ఇది ఇటువంటి చర్యలు కనుక ఇట్లనే.